సో ముఖ్యంగా ఈ గురు పాదుకలు ఇంట్లో పెట్టి ప్రతిరోజు పూజ చేసుకుంటే స్వామివారికి మనం సాక్షాత్ పూజ చేసినట్టే అంటారా?
గురువుకి ముఖ్యమైనది పాదాలే అండి, పాదుకలే.
ఎస్.
భగవంతుడు కూడా పాదుకలే. ఆ పాదుకలు ఉంటే స్వయంగా ఔదంబర వృక్షంలోనే నేను ఉన్నాను అని చెప్తారు. తప్పకుండా గురువు అనుగ్రహం లభిస్తుంది. ఆ పూజ చేసుకునే విధానం కూడా మనం మరొక ఎపిసోడ్లో చెప్తాం.
ఎస్. సో మొత్తానికి దత్త జయంతి రోజు దత్త పాల్గొనే వారు ఎవరైనా కూడా ఆ పీఠంలో పాదుకలు, పెద్ద పాదుకలు అయితే పెద్ద పాదుకలు, చిన్న పాదుకలు యంత్రం కూడా ఇస్తున్నారు. సో తద్వారా స్వామివారే స్వయంగా వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతున్నారని కూడా చెప్తున్నారు.
అవును, ఖచ్చితంగా దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రం. అలాగే అనఘాలక్ష్మి కుంకుమ పూజ చేసే వాళ్ళకి, కుంకుమ పూజ రుద్రాభిషేకం చేసే వాళ్ళకి ఈ దత్తాత్రేయ స్వామి లాకెట్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
ఓకే.
ముందు దత్తాత్రేయ స్వామి, వెనక ఈ పాదాలు ఉన్నాయి, ఇవి కూడా ఇవ్వటం జరుగుతుంది అనమాట దత్తాత్రేయ స్వామి.
ఎస్. ఓకే.
ఇందులో వెండిలో కావాలంటే వేరే రేటు ఉంటుంది. ఇది నార్మల్ Normal locket, ఇది దత్తాత్రేయ స్వామి లాకెట్.
Yes. Yes. Okay.
మాకు కలర్ పోకుండా వెండిలో కావాలి అనుకునే వాళ్ళు ముందే చెప్తే మనం తయారు చేయించి వాళ్ళకి పూజలో పెట్టించి ఇవ్వటం జరుగుతుంది.
Yes. ఓకే.
ఎందుకంటే అనఘాలక్ష్మి కుంకుమ పూజ, అలాగే రుద్రాభిషేకాలు చెప్పాను కదండి, ఏకాదశ రుద్రాభిషేకం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంలో కూడా పెట్టడం జరుగుతుంది.
Yes. అవును. ఎస్.
అలాగే మూడు రోజుల కార్యక్రమాల్లో ఎవరైతే పాల్గొంటున్నారో రెండు మూడు నాలుగు, మొదటి రోజు చెప్పాను గణపతి పూజ, గణపతి తర్పణాలు ఉంటాయి. అలాగే సామూహిక గురుచరిత్ర పారాయణాలు ఉంటాయి. నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా ఉంటుంది.
ఓకే.
రెండో రోజు మళ్ళీ సప్తనది జలాభిషేకం ఉంటుంది, దత్తాత్రేయ హోమం ఉంటుంది, అలాగే దత్త చాలీసా, తర్వాత వచ్చేసి దత్త భజన ఉంటుంది, తర్వాత పల్లకీ సేవ ఉంటుంది.
ఓకే.
మూడో రోజు వచ్చేసి మళ్ళీ మనకి రుద్రాభిషేకం ఉంటుంది. అలాగే దీంతో పాటు స్వామి ఇచ్చారు ఇంట్యూషన్ ఏంటంటే, స్వామికి ముఖ్యంగా ఎవరికి సమస్యలు ఉన్నా శనగలు నానబెట్టి మాల వేయమంటారు.
ఓకే.
ఈ సమస్యలు ఉండే వాళ్ళందరూ కూడా ఈ కాబూలీ శనగలతో నాకు అర్చన చేయండి అని స్వామి చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే.
దత్త జయంతి రోజు దాదాపు ఆయనకి ఇక్కడ వరకు నిండుగా, అంటే ఆయన పెద్ద విగ్రహం మీరు చూశారు కదా మన దత్తపీఠంలో, ఇక్కడ వరకు అంటే ఎన్ని కేజీలు పడతాయో, దాదాపు నూట ఎనిమిది కేజీలు పైనే కాబూలీ శనగలతో ఆయనకు అభిషేకం ఉంటుంది.
Yes. అవును. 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 ఓకే.
కాబూలీ శనగలు కూడా ఇవ్వచ్చు, భక్తులు ఇవ్వాలనుకున్న వాళ్ళందరూ కాబూలీ శనగలు ఇవ్వచ్చు.
ఎస్.
అలాగే అన్నదానంకి కూడా మనకి సహాయం చేయొచ్చు. అక్కడ ఉండే స్వామి కైంకర్యాలకు కూడా జరిపించవచ్చు.
ఎస్.